ఏమిటంటే పార్ట్ 35 రచన మీనా కుమారి గారు. దేవానంద్ మాట్లాడుతూ, ఆ అమ్మాయి పనిపిల్లలా ఉందిగా అన్నాడు. అవును, మనం కింద పనిచేసే పని మనిషి అంటూ కన్ను కొట్టి నవ్వాడు పృథ్వీరాజ్. అర్థమైన దేవానంద్ ఏమిటి మరీ ఇంత విచిత్ర స్వభావంతో ఉన్నాడు అనుకున్నాడు. అంతలోనే తన అక్క దమయంతి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. తమ్ముడు, బయట ఉన్న ప్రపంచంలో ఉన్న మనుషులు అందరూ మంచి వాళ్ళు అనుకోవడం, మనలాంటి వాళ్ళే అనుకోవడం అంత తప్పు మరొకటి లేదు. ఎదుటి వ్యక్తులను వెంటనే అంచనా వేసి మన గురించి పూర్తి విషయాలు చెప్పకూడదు. మనం ఎందుకు వచ్చామో, మన మనసులో ఉద్దేశం ఏమిటో కూడా తెలియనివ్వకూడదు. మనం వచ్చిన పని సాధించుకోవాలి అంటే మనం మౌనంగా ఉండడమే ప్రధానమైన లక్షణం. ఆవేశపడకూడదు, తొందరపడకూడదు. అవకాశం కోసం ఎదురు చూడడానికి ఓర్పు ఉండాలి. కానీ నీ భార్యను మాత్రం ఈ ఇంటికి తీసుకురావాలి అంటూ చెప్పిన అక్క మాటలు గుర్తుకు వచ్చి మౌనంగానే ఉండిపోయాడు దేవానంద్. పృథ్వీరాజ్ చేస్తున్న పనులు తనకు నచ్చడం లేదన్నట్లుగా తెలియనివ్వకుండా తను కూడా ఎంజాయ్ చేస్తున్నట్లుగానే నటించాడు. అక్కడి నుండి దేవానంద్ వేదవతి అత్త తను అనుకున్నలాంటి మనిషి కానే కాదు. మోసపోయి ఉన్నంత మాత్రాన ఇంత భయంకరమైన మనస్తత్వం అంతలోనే ఎలా ఏర్పడుతుంది? నిజంగా ప్రేమించి మోసపోతే అసలు ఆ మనిషి మనసు ఎలా ఉంటుంది? మౌనంగా మూగరుగా రోదిస్తూ ఒకలాంటి భావనతో బతుకు ఈడుస్తున్నట్లు బతుకుతారు. కానీ వేదవతి అత్త అలా లేదు. కక్షతో కూడిన మనస్తత్వం, స్వార్థపూరిణ తత్వం, మామూలు మనుషులైతే కాదు అని అనుకుంటూ, మరి మామయ్య ఎక్కడున్నారు? నేను చూడనే లేదు అని సమంతరావు మామయ్య గురించి అడిగాడు దేవానంద్. మనం తెలియని వారి మధ్య ఉన్నప్పుడు బయట ప్రపంచంలో ఉన్న విషయాలను ముందుగా మనం అంటుకోకూడదు. మత్తు పదార్థాల జోలికి ఎక్కువగా వెళ్ళకూడదు. తప్పక తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటే వారు తీసుకునే గ్లాస్ మనం తీసుకోవాలి. అంత తెలివిగా ఉంటేనే మనం రాణించగలం అని చెప్పిన సూర్య మాటలు గుర్తుకు వచ్చి పృథ్వీ గ్లాస్ను తను తీసుకున్నాడు దేవానంద్. ఓకే, మీరు తాగుకుంటే నాకు ఏదో అంతలో బయటకొచ్చిన దుర్గ అంగరంగ బహిరంగంగా ఒక ఆడశిల్పంలా అన్నీ ప్రదర్శిస్తూ పాపం సిగ్గుతో ముఖం చాట్ చేసుకుంటూ అంతలోనే పృథ్వీ వల్ల భయం వేసి ఒక రకమైన నవ్వు నవ్వుతూ వచ్చి డాన్స్ చేయడం మొదలుపెట్టింది దుర్గ. అలా చూస్తుంటే దేవానంద్కి అసహ్యం అనిపించింది. నువ్వెప్పుడైనా ఆడదాన్ని అనుభవించావా బావా అంటూ అడిగిన పృథ్వీరాజ్ మాటకి ఒక్కసారిగా అరవింద తన ముందు వెలిసింది. దీనమైన ఆ ముఖంలో, వాలిపోయిన కళ్ళల్లో నుండి జారుతున్న కన్నీళ్లు, ఆమె అందమైన రూపం తనను రెచ్చగొడుతుంటే తను చాలా పైశాచికంగా ఆమెను అనుభవించిన ఆ రోజు తనకు నిజంగా ఎంతో ఆనందం కలిగించింది. తనలో ఉన్న మూర్ఖుడికి ఆనందం కలిగింది. కానీ ఈనాడు తన మనసుకు అదే విషయం బాధ కలుగుతుంది. తన మీద తనకే అసహ్యం కలుగుతుంది. జీవితంలో ఇంకొక ఆడదాన్ని ముట్టుకోకూడదు అన్నంత కక్షగా అనిపిస్తుంది. తన మీద తనకే కోపంగా ఉంది. ఆడదానితో అది కూడా దానికి ఇష్టం లేకుండా మనం సంతోషపడుతుంటే హ్యాపీగా ఉంటుంది. ఆ సంతోషం కోరినప్పుడల్లా దీనితో పొందుతున్నాను నేను అని చెబుతూ ఒకంగా నవ్వాడు.
పృథ్వీరాజ్. దేవానంద్ ఏమీ మాట్లాడలేదు. నీతులు చెప్పే స్థాయిలో తను లేడు. ఎందుకంటే తనెప్పుడు జీవితంలో తప్పు చేయకపోయినా తను పెళ్లి చేసుకుని మరీ అరవింద విషయంలో చాలా తప్పు చేశాడు. ఆ విషయానికి తన మనసులో తనే ఎప్పటికప్పుడు బాధపడుతున్నాడు. అప్పటి ఆ ఆనందం ప్రతిక్షణం కూడా బాధగా మెదులుతుంది. ఇప్పుడు మనసులో ఎందుకో తెలియదు అరవిందను చూడాలని, తను ఏ పరిస్థితుల్లో ఉన్నా అన్న భయం, ఆమె సుఖదుఖాలను కారణం తనే అన్న బాధతో బాధపడుతున్నాడు. దమయంతి చెప్పిన మాటలు దేవానంద్లో సరికొత్త మనిషి నిద్రలేపాయి. బంగారం లాంటి తల్లిదండ్రుల కడుపున పుట్టిన దేవానంద్కి జ్ఞానోదయం మాత్రం తనక్కే చేసింది అనుకున్నది. అనుకున్నట్టు జరగాలని కోరుకున్నది. కోరుకున్నట్లు పొందాలని భావనతో పెరిగాడు గారాబంగా దేవానంద్ కూడా. కానీ మూర్ఖత్వంగా, ఒకరిని రాక్షసత్వంగా, వారికి ఇష్టం లేకుండా వారిని దోచుకోవాలన్నంత క్రూరంగా మాత్రం తయారవ్వలేదు. కానీ తన్మయి మీద ప్రేమ ఉంది అన్న వ్యామోహంతో తనంత పని చేయగలిగాడు. దమయంతి చెప్పిన తర్వాత అర్థమైంది. అవును, అక్క చెప్పింది నిజం. నిజంగా ప్రేమ ఉంటే అలా ఎందుకు చేస్తాను? ఆ ప్రేమకు కట్టుబడి ఉంటాను. ఆ ప్రేమ గెలవాలని ఎదురు చూస్తాను. కానీ తను చేసిందేమిటి? ఆమెకు సంతోషం కలిగించాలని వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆమెను బాధ పెడుతూ పొందిన సుఖంతో ఏదో సాధించాను అని విర్రవీగాను. కానీ జరిగిందేమిటి? ఆ విషయం తెలుసుకున్న తన్మయి జీవితంలో తన ముఖాన్ని చూడడానికి నువ్వు అర్హుడివి కాదు అని కూడా చెప్పేసింది. అసలు నీ మీద నాకు ప్రేమే లేదు. నీలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా కన్న తల్లి జీవితాన్ని చూసిన తర్వాత పెళ్లి మీద ధ్యాస కూడా లేదు అని చెప్పిన తన్మయి మాటలను మరొకసారి గుర్తు చేసుకున్నాడు. కానీ వేదవతత్త అనుకున్నంత గొప్ప మనిషి మాత్రం కాదు. ఆ విషయాన్ని తన్మయికి తెలియజేయాలనుకున్నాడు. జీవితంలో తన కన్న తల్లి బాధ ఎవరికైనా వింటే ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ ఆ కన్న తల్లిలో కూడా మరొక కోణం ఉందని, ఆ కోణంలో ఒక రాక్షసత్వం దాగి ఉందని తెలియని తన్మయి అనవసరంగా తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకున్న దేవానంద్ ప్రతి విషయాన్ని కూడా తెలియకుండా ఒక వీడియోగా రూపొందించమని శివకి ఎప్పుడో చెప్పాడు. చాలా దూరంగా ఉండి కూడా ఆ ఇంట్లో ఒక గదిని సెలెక్ట్ చేసుకొని అందులో విషయాలను చక్కగా వీడియో తీయగలిగిన టెక్నాలజీ కెమెరాను తను అమెరికా నుండి తేవడం జరిగింది. దాని సహాయంతో శివ ఆ పనిలో ఉన్నాడు. తను పెట్టిన మెసేజ్లు పెట్టి ఆ విధంగా వీడియోలను సరిచేస్తున్నాడు. ఓకే చెప్తున్నాడు దేవానంద్. పృథ్వీరాజ్ ఆనందం అంచులు దాటింది. ఇకపై ఆగలేక దుర్గను మంచం మీదకి లాగి దేవానంద్ ముందే కొన్ని ఆనందాలు పొందబోతుంటే దేవానంద్ అక్కడి నుంచి పైకి లేవబోయాడు. బావా కూర్చో, నా ఫ్రెండ్స్తో నేను అందరం కలిసి ఎలా ఎంజాయ్ చేస్తామో తెలుసా? నీకు తెలియక అలా వెళ్ళిపోతున్నావా? శృంగారాన్ని ఎన్ని రకాలుగా ఆనందపడాలో తెలుసా? అంటూ ఆమె శరీరాన్ని బాధ పెడుతూ తను సంతోషపడుతుంటే ఆ అమ్మాయి దుఃఖం వస్తున్నా భరించలేకపోతున్నా చిరునవ్వు మాత్రం నటిస్తూ ఉన్న విషయాన్ని గమనించిన దేవానంద్కి ఆ స్థానంలో అరవిందను హింసిస్తున్నా తను కనిపిస్తుంటే భరించలేకపోతున్నాడు దేవానంద్. అప్పటి వరకు అతని మనసులో మెదులుతున్న బాధ.
ఇప్పుడు దృశ్యరూపంగా కదిలేసరికి మరింత బాధగా మూలిగింది. అతని మనసు అరవింద కోసం అల్లాడిపోయింది. అభం శుభం తెలియని ఆడపిల్లను ఆ విధంగా తీసుకొచ్చాను. అసలు ఎవరు తీసుకెళ్లారు ఆ అమ్మాయిని? పరిస్థితి ఎలా ఉందో ఏమిటో అన్న బాధతో అతని మనసు అల్లాడిపోతూ ఉంది. తనను కదలనివ్వకుండా చేసిన పృథ్వీరాజ్లో ఒక మొండితనాన్ని కూడా గ్రహిస్తున్నాడు. తను కూడా అలాంటి మొండివాడే కదా! తను కూడా చేసింది అదే తప్పు కదా! ఒక ఆడదానికి ఇష్టం లేకుండా ఆ విధంగా అనుభవించింది. తను కూడా చేసింది తప్పే. కాకపోతే తను తాళి కట్టాడు. అది తన వంశానికి మచ్చ తీసుకు రాకూడదు అన్న తండ్రి మాట కోసం తాళి కట్టి మరి అలాంటి దుష్కర్యానికి శ్రీకారం చుట్టాడు. దుర్గ పడుతున్న నరకాన్ని కల్లారా చూస్తూ చూడలేక చూపు పక్కకు తిప్పుకుంటున్నా ఆ బాధలు వినలేక భయంకరంగా అనిపించింది దేవానంద్ మనసుకు. ఛీఛీ! నిజంగా ఇటువంటి శాడిజానికి శాడిజం ప్రవర్తన ఉన్నవారు వేరొకరి శాడిజం కళ్ళారా చూస్తే కొంత మారుతారేమో తెలీదు. కానీ ఇప్పుడు తన మనసు మాత్రం లోపల దాగి ఉన్న మలినమైన తత్వాన్ని విసిరి కొడుతూ ఉంది బయటకు. కొండజాతి ప్రాంతంలో వారంతా కూడా ఏవో పూల పండగ చేసుకుంటున్నారు. ఇంతలో జలజ వచ్చి భువిజతో మాట్లాడుతూ ఉంది. మన గూడెం దొరకు ఆరోగ్యం బాగోలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే అమ్మవారి దగ్గర కొన్ని పూజా కార్యక్రమాలు ఆయన రాలేకపోయారు అని చెప్పుకుంటున్నారు. ఎవరా దొర అనుకుంది అరవింద. తనక్కడికి వచ్చాక ఎన్ని సూర్యోదయాలయ్యాయో లెక్క పెట్టుకుంటుంది అరవింద. ఏమిటో ఇదంతా, అమ్మని వదిలిపెట్టి చాలా రోజులయ్యింది. అమ్మ ఎలా ఉందో ఏమిటో, తన గురించి ఎంత భయంకరంగా ఆలోచిస్తూ బాధపడుతుందో తెలీదు. తన పరిస్థితి ఏమిటో తెలీదు. తన రూపం తనకే వింతగా అనిపిస్తుంది. తను వేసుకొచ్చిన వస్త్రాలు కూడా ఒక రకమైన రంగులో ముంచి అక్కడ చెట్టు మీద ఎండబెట్టారు. తనకు కట్టిన నేత గుడ్డ రవిక లేని ఒక రకమైన బిగుతైన గుడ్డతో స్థానద్వయాన్ని బిగించి కట్టిన కట్టుతో విచిత్రంగా ఉంది తన ఆకారం తనకే. ఎందుకు అమ్మీ ఆ విధంగా ఆలోచిస్తుంటావు? నీకంటూ ఏ ద్రోహం జరగదు. నీకు అన్యాయం అయిపోయే నీ జీవితాన్ని కాపాడిండు మా పెద్ద దొర. అక్కడ ఉన్న రాకాసి చేతికి నువ్వు చిక్కలేదు. అదృష్టవంతురాలివి తెలుసుకోవేంటి? దీనంగా ఉంటావు. అసలేమిటి ఈ మెడలో తాళి ఉంది? కట్టిందెవడు? నిన్నెత్తుకొచ్చిందెవడు? అసలేమిటి నీ గోల అంటూ చిత్రంగా అడిగింది భువిజ. నాదొక విచిత్రమైన జీవితం అంటూ అరవింద బాధపడుతూ చెప్పబోతుంటే, వద్దు వద్దు, మా పెద్ద దొర ముందే ఈ విషయాలు చెప్పాలా? అది కూడా అమ్మవారి ముందే చెప్పాలా? అబద్ధం అనేది దొరలకూడదు. అలాగానే చెబితే నీకు చిక్కులే వస్తాయి. పెద్ద దొర జాతకాలు తెలిసినవాడు, అన్నీ కనిపెడతాడు. అక్కడే తప్పు చేస్తే దేవతకు బలిస్తాడు తెలుసా అంటూ భయపెట్టింది భువిజ.
జలజ మాట్లాడుతూ, అంత తిరంకారం మనిషిలా లేదు. మనిషి మంచిదే, కానీ భయపడుతుంది. ఏదో జరిగింది దాని జీవితంలో. ఏదో బాధ అయింది. నీకయ్యలేడా? అమ్మ కూడా పోయిందా? నీ మొగుడున్నాడా? ఉండే ఉంటాడు. లేకుంటే ఈ తాళి పుట్టుకుని తెగిపోయేది కదా అంటున్న జలజ మాటలకు చెంపలేసుకుని తాళిని కళ్ళకద్దుకుంది అనుకోకుండా అరవింద. మంచో చెడో తెలీదు. అబద్ధం చెప్పడం మాత్రం రాదు. జరిగిన పెళ్లి బలవంతమైనదే. నాలోని శీలం కూడా బలవంతంగా తస్కరించాడు నన్ను కట్టుకున్నవాడు. నిజమే. అన్నీ అయినా కూడా నాకు కోపంగా లేదు. ఎందుకో తెలీదు. ఈ తాళి నా గుండెల మీద ఉంటే ఏదో ధైర్యం. అన్నీ పోగొట్టుకున్నా, తెలియని చోట వచ్చి చేరినా కూడా ఎందుకో ఈ తాళి తన గుండెల మీద ఉంటే కొండంత ధైర్యంగా అనిపిస్తుంది. బహుశా అమ్మ కారణం కావచ్చు. భర్త పట్ల భక్తురాలైన అమ్మ పెంపకంలో పెరిగిన నాకు కూడా అవే గుణాలు తెలియకుండా అబ్బినాయేమో తెలీదు. కానీ ఈ తాళి తన గుండెల మీద ఉంటే ఏదో రక్షగా అనిపిస్తుందనుకుంది అరవింద. నీ మొగడు నీతో పండినాడా అంటూ అడిగింది భువిజ ఒక రకంగా నవ్వుతూ. అడిగిన విధానానికి ఆ మాటను కాసేపటికి అర్థం చేసుకున్న అరవింద అవును అని చెప్పింది. నీ మొగుడి మీద బెంగ పెట్టుకున్నావా? నీ మొగుడికి తెలియకుండా నిన్ను ఎవరైనా తీసుకువెళ్ళాలి అనుకున్నారు కదూ అని ప్రశ్నలు వేసింది భువిజ. ఇక్కడ ఏదీ చెప్పకూడదు అంటూనే ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితిలో పడేస్తున్నావే ఆ అమ్మిని. అసలు అమాయకపు అమ్మి, అందాల బొమ్మి అంటున్న భువిజ మాటలకు నవ్వుతూ ఉంది జలజ. నిజంగా ఈ కొండజాతి ప్రాంతంలో వెలిసిన అమ్మవారి రూపంలో అందంగా ఉన్నావంటూ మెచ్చుకుంది జలజ. ఆ జరుగుతున్న విషయాలన్నీ నాలుగు కళ్ళు గమనిస్తూ ఉన్నాయి అని వారికి తెలియలేదు. తర్వాత ఏం జరిగింది, ఆ నాలుగు కళ్ళు ఎవరివి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.